Welcome to PS VGR NEWS.
ప్రెస్ మిత్రులు నమస్కారం. ఈరోజు ఏడు గంగమ్మ జాతర మొదలైన సందర్భంలో స్వామివారి తరపు నుంచి అమ్మవారికి మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అమ్మవార్లకి, ఏడు అమ్మవార్లకి మరి సారె తెచ్చి ఇవ్వడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు.
హరీష్ అన్న కదలబాక.
నేనే ఆనందన్న, మేము మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా వచ్చి ఈరోజు అమ్మవారికి దర్శనం చేసుకోవడం.
దూరదర్శన్ పడిపోయింది. సార్.
అప్పుడు నేను నడిచేటప్పుడు ఒకటి అనిపించింది నాకు, తలపైన బరువు, నా బాధ్యతలు రెండు పెరిగినాయి. ఎందుకంటే అమ్మవారికి సార తెచ్చేటప్పుడు దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు ఉంటుంది. వచ్చి ఇవ్వడం అనేది నిజంగా ఆనందంగా ఉంది. ఇంకా కూడా వచ్చే సంవత్సరం, ఎందుకంటే ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి వచ్చే సంవత్సరం కూడా మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా కార్పెటింగ్ చేస్తే బాగుంటుంది. అట్నే సైడ్లో నుంచి కూడా ఫ్లవర్ డెకరేషన్స్ అవన్నీ కూడా చేస్తే బాగుంటుంది చిన్న ఆలోచన వచ్చింది. తప్పకుండా వచ్చే గంగమ్మ జాతరలో, ఏడు గంగమ్మ జాతరలో కూడా టోటల్గా టెంపుల్ తరపు నుంచి నిర్వహిస్తే ఎట్లుంటుంది అనే ఆలోచన దాన్ని కూడా డిస్కస్ చేస్తాం. తప్పకుండా టెంపుల్ను కూడా శ్రీకాళహస్తీశ్వరుడు స్వామివారిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ పెద్ద ఎత్తున చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోని ముందుకు పోతామని తెలియజేసుకుంటాం. అట్నే శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ ఏడు గంగమ్మల ఆశీస్సులు చల్లగా పుష్కలంగా ఈశ్వరుడు ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు వీళ్ళందరి మీద ఉండాలని చెప్పి బాబాను కోరుకుంటూ, అలానే ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి పండగ కాబట్టి ఆ ఏడు గంగమ్మల ఆశీర్వాదాలు అటు మోడీ గారి మీద, అటు చంద్రబాబు నాయుడు గారి మీద, అటు మా అన్న పవన్ కళ్యాణ్ మీద ఉండి ముగ్గురు కూడా మరి రాష్ట్రానికి ఎలలేని అభివృద్ధి చేసే ముగ్గురు మనుషులు కాబట్టి వాళ్ళందరి కుటుంబాలు వాళ్ళు చల్లగా ఉండాలని చెప్పి, ప్రత్యేకంగా మా అన్న లోకేష్ అన్న హాయిగా ఉండాలని చెప్పి
సార్ సార్ అస్సలు ఏం కనపడటం లేదు. ఓకేనా? రావటం లేదు. ఆ లాస్ట్ కొండి.
సరే, జై హింద్, జై తెలంగాణ.
అయిపోయింది.
పెళ్లి మండపం గంగమ్మది నగలు ఆభరణాలు ఈసారి అలంకరణ లేదని చెప్పి ప్రజలు, భక్తులు కూడా వెండి ఆభరణాలు గతంలో
అంటే వెండి ఆభరణాలు ఉన్నాయండి.
ఓ
ఉన్నట్టు వెండి బంగారు.
నాకన్నా దీనికి ఆనందం కరెక్ట్ చెప్తాడు. చెప్పు. నేను నాకన్నా నువ్వు చెప్తే బాగుంటుంది, నేను చెప్పేదాన్ని.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం. మైక్ ఒక్కరే తీసుకో. మైక్ ఒక్కరే తీసుకున్నానంటే
ఇప్పుడు నేను చెప్తే విమర్శ అవుతుంది, నువ్వు చెప్తే కరెక్ట్ అవుతుంది.
రైట్ పెట్టండి బాబా. నీ తలకాయ పెద్దది బాబా.
శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి ఏడు గంగమ్మల జాతరకి కుటుంబ సమేతంగా సపరివారంగా అందరూ కూడా రావడం చాలా సంతోషం.
అన్న హరీష్ అన్న
అదేవిధంగా ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క గంగమ్మ జాతరని ఒక పెద్ద ఫెస్టివల్ చేయాలని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా సంతోషం. అది కూడా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అంతా కూడా ఇది ఆలయానికి అనుబంధం చేయాలని చాలా మంచి నిర్ణయము.
కదలదన్నా.
దీని అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇప్పుడు మిత్రులు అడిగారు, ఈ యొక్క పెళ్లి మండప గంగమ్మకు సంబంధించి
రావట్లే
వెండి ఒక 60 నుంచి 70 కేజీలు వెండి ఉంటుంది, బంగారు ఆభరణాలు ఉన్నాయి. అదేవిధంగా గత 25-30 సంవత్సరాలుగా భక్తులు ఇచ్చేటువంటి విరాళాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి కొత్తగా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు, అంటే ఎప్పటికీ మేమే చేయాలనేటువంటి ఒక దురుద్దేశం, మంచి ఉద్దేశం కాదు. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఊర్లో ఎమ్మెల్యేలు మారుతున్నారు, అధికారాలు మారుతున్నాయి, ఆలయాలకు పాలక మండళ్ళు కొత్తగా వేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచించి ఇది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకు వచ్చినట్టు ఇవి కూడా ఆలోచించాలి.
సార్, పట్టం లేదు లోగోలు రా కిందకి
ఇవన్నీ ఎప్పుడు మా వంశపారపర్యం అంటారు, ఒక తప్పు, అది చాలా తప్పు అది.
అసలు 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 అసలు.
ఎందుకంటే పూర్తిగా నేను కూడా దాంట్లో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి పూర్తిగా అది ప్రజల చేత ఇచ్చంటి విరాళాలు. దీన్ని ఖచ్చితంగా ఇప్పటికీ మేము అందరం కూడా కూర్చొని, వీధి పెద్దలు అందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి సహకరించకపోవడం చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే దాతలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు, ఇది వాస్తవము. అయినా కూడా ఈ యొక్క గంగమ్మ కమిటీ అధ్యక్షులు కాసర రమేష్ కావచ్చు, అదేవిధంగా మన జనసేన నాయకులు విజయ్ కుమార్ గారు కావచ్చు, వాళ్ళందరి నేతృత్వం, వాళ్ళ మిత్రబృందం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎప్పుడు కనివిని రీతిలో ఈసారి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మారిన తర్వాత మీరు మంచి చేస్తారు, చాలా అద్భుతం చూశారు మీరు కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నటువంటి విషయాన్ని. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అన్ని గంగమ్మలు కూడా మార్పు వచ్చింది, మార్పు వచ్చినాక అందరూ కూడా చేస్తున్నారు. దీంట్లో ఏమీ ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ అదే రకంగా ఇప్పుడు శనివీధి గంగమ్మ కూడా ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, వాళ్ళన్నీ ఒకటే చేసుకుంటున్నారు. కొత్తపేట గంగమ్మ కూడా మరి మా దగ్గర ధనం ఉంది, దగ్గర దగ్గర ఇన్ని లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కాళహస్తిలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది, వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చాము, మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఎప్పటికీ ఎంతోమంది ఉన్నారు పిల్లలు. ఈరోజు చూస్తున్నాం మనం మొట్టమొదటిసారి చరిత్రలో గంగమ్మ సాటింపు మీరు అందరూ చూస్తుంటారు, కొన్ని వందల వేల మంది వచ్చారు. ఎప్పుడు రాలేదు అలాగే, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చారు చాటింపు.
ఇంకో మార్పు ఏందో.
బ్యానర్లు ఉన్నాయా?
లేదు, ఫస్ట్ టైం.
లేవు, బ్యానర్స్ లేకుండా చేసి.
అవును, ఫస్ట్ టైం అది కూడా ఎక్కడ నాలుగు వీధుల్లో అవన్నీ కూడా అదే మార్పు అనేది.
లేవు ఎక్కడ ఎక్కడ కూడా.
అదే ఉద్దేశంతో కూడా ఈరోజు గంగమ్మలు మార్పు తీసుకొచ్చాం. అన్నీ కూడా సక్రమం జరుగుతున్నాయి. ఏదైనా కానీ ఇది ప్రజల సొత్తు కాబట్టి పెళ్లి మండపం గంగమ్మకు సంబంధించి ఈ యొక్క ఆభరణాలన్నీ కూడా లెక్కదాల్చాల్సి దాని మీద ఎమ్మెల్యే గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా త్వరలోనే దానికి ఇప్పుడు ప్రజలు చూస్తారు. ఇవ్వలేదు, మేము అడిగాం.
ఎట్లాగో ఆనందం చెప్పాడు కాబట్టి నేను మాట చెప్తా.
చెప్పండి.
ఇప్పుడు
అన్న, ఒక్క నిమిషం.
లేదు, పెట్టడం లేదు, ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు.
ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈ సొత్తు మా సొత్తు అని చెప్పి 4వ తేదీ సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఏదో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ట్రస్ట్ ఏర్పాటు చేశారు.
అవును, ట్రస్ట్ ఎవరు నాయన సొత్తు ట్రస్ట్
డెఫినెట్ గా ఈ రోజు ప్రజల తరఫున, ప్రజల మనోభావాల తరఫున, ఎవరైతే డోనర్స్ తరఫున చెప్తా ఉన్నాం, కంపల్సరీగా ఆ ట్రస్ట్ అనేది క్యాన్సిల్ చేస్తాం. రెండోది ఈ గంగమ్మ అమ్మవారికి సంబంధించిన ఏమైతే నగలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా శ్రీకాళహస్తి ఈశ్వరుడికి అక్కడ వాళ్ళ ట్రస్ట్కి అప్పగించి, ప్రతి దేవస్థానానికి అప్పగించి, ఈవో గారి కింద పెట్టి వారి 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 ఆధ్వర్యంలో సేఫ్టీగా నగలు పెట్టి ప్రతిసారి అక్కడి నుంచి తీసుకురావడం, అమ్మవారికి అలంకరించిన తర్వాత తీసుకెళ్లి మళ్ళీ ఆలయానికి చేర్చేటట్టు చేస్తామని చెప్పి మీ ప్రెస్ తరపున తెలియజేస్తున్నాను.
దేవస్థానాన్ని అలంకరణ చేయడం, మళ్ళీ మళ్ళీ ఆలయానికి చేర్చు.
ఎందుకంటే అన్న చెప్పిందో చెప్తే కొంచెం అర్థం ఉంటుంది. Thank you.
అంటే మహాశివరాత్రి అమ్మవారి నగలు పెట్టినట్లుగా.
ఇంకోటి మర్చిపోయా, మా ప్రెస్ మిత్రులందరికీ కూడా వాళ్ళ కుటుంబం కూడా అందరూ హాయిగా ఉండాలని చెప్పి ఏడుగమ్మని కోరుతున్నాను.
Thank you.